Growth charts use చేసి మనము బేబీ యొక్క హైట్ని, వెయిట్ని మానిటర్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏజ్కి తగిన వెయిట్ ఉన్నారా, ఏజ్కి తగిన హైట్ ఉన్నారా, బేబీ ఉన్న హైట్కి సరిపడా వెయిట్ ఉన్నారో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ growth charts వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ వచ్చి మన బేబీ ఎలా పెరుగుతుందో మనము చూసుకుంటున్నాం. సో ఒకటి పుట్టినప్పుడు టూ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉన్నారు, ఇప్పుడు త్రీ అయ్యారు, ఫోర్ అయ్యారు, ఫైవ్ అయ్యారు అంటే గ్రాఫ్ ఇలా పైకి వెళ్తూ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూడా ఈ గ్రాఫ్ ఇలా పైకి వెళ్తూనే ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఈ గ్రాఫ్ షేప్ ని మనము అబ్జర్వ్ చేయాలన్నమాట. గ్రోత్ అనేది ఎప్పుడు పెరుగుతూనే ఉండాలి కదండి. ఎప్పుడైతే గ్రాఫ్ ఇలా పైకి వెళ్లకుండా ఇలా స్ట్రెయిట్ లైన్ లో వచ్చేస్తుందో, లేదా పైకున్న గ్రాఫ్ కాస్త కిందకి ఫాలో అవుతూ ఉంటుందో అది రెడ్ ఫ్లాగ్ అనమాట. తప్పకుండా ఆ టైంలో మీరు మీ డాక్టర్ని సంప్రదించి బేబీ ఎందుకు weight gain అవ్వట్లేదు, బేబీ ఎందుకు వెయిట్ లాస్ అవుతుంది అనే దాని గురించి తప్పకుండా మీ పీడియాట్రిషియన్ అయితే ఈ టైంలో మీరు కన్సల్ట్ చేయాలి. ఆ growth charts ఎలా చూడాలో, ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో, లేదా అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి తల్లి దగ్గర ఉండే M C P book or maternal child protection book, మాతా శిశు సంరక్షణ బుక్లో కూడా ఎలా చెక్ చేసుకోవాలా అనే దాని గురించి నేను ఆల్రెడీ మాట్లాడాను. ఒకసారి ఆ షార్ట్ వీడియోస్ కూడా చూడండి.